నెల్లూరు నగరంలోని మూడవ డివిజన్ వేణుగోపాల్ నగర్ మైపాట్ రోడ్ ఇరవై లక్షలతో ఆధునీకరించిన చేపల మార్కెట్ను రాష్ట పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పునః ప్రారంభించారు ప్రారంభోత్సవానికి విచ్చేసిన మంత్రికి స్థానిక టీడీపీ నేతలు ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు తమ కళ సాకారం చేసిన మంత్రికి వ్యాపారులు కృతజ్ఞతలు తెలిపారు కాసేపు వ్యాపారులతో మంత్రి నారాయణ ముచ్చటించారు ఈ సందర్భంగా పొంగూరు నారాయణ మాట్లాడుతూ మార్కెట్లలో పరిస్థితి అధ్వానంగా ఉండేదన్నారు గతంలో ఎవరూ పట్టించుకోలేదని తమ దృష్టికి వ్యాపారులు తీసుకొచ్చారన్నారు వారి ఇబ్బందులు చూసి చేపల మార్కెట్ కు ఇరవై లక్షలు వెచ్చించి అన్ని సౌకర్యాలతో ఆధునీకరించామన్నారు దీంతో వ్యాపారుల ఆనందానికి అవధులు లేవని మంత్రి సంతోషం వ్యక్తం చేశారు సేవ చేస్తేనే ప్రజలు గుర్తిస్తారని తెలిపారు స్మార్ట్ స్ట్రీట్ లో నూట ఇరవై షాపులు కూడా సిద్దమయ్యా త్వరలోనే సీఎం వర్చువల్ గా ప్రారంభిస్తారని మంత్రి తెలిపారు తొమ్మిదవ డివిజన్ లో పంతొమ్మిది ఎకరాల్లో దేశంలోనే బెస్ట్ మార్కెట్ ను ఏర్పాటు చేస్తామని చెప్పారు ఆర్థిక ఇబ్బందులున్నా సంక్షేమాన్ని కొనసాగిస్తున్నామన్నారు అప్పులు కడుతూనే అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు очку Qual relâss Buoniako pritis Margo una mystery Valeu gotta నెల్లూరులో మార్కెట్స్ విషయం వస్తాయి అనేక మార్కెట్లు ఉన్నాయి ఫిష్ మార్కెట్స్ కావచ్చు వెజిటబుల్ మార్కెట్స్ కావచ్చు అయితే ఈ మార్కెట్లలో పరిస్థితి వసతులు చాలా అధ్వానంగా ఉన్నాయి నేను ఇక్కడ ఉన్న ఈ మార్కెట్ని యాక్చువల్గా మూడవ డివిజన్ కదా నాలుగు మూడవ డివిజన్లో ఉన్న ఈ ఫస్ట్ మార్కెట్ రావటం చూడటం జరిగింది జరిగినప్పుడు అక్కడ ఉన్న ఎవరైతే మార్కెట్ వ్యాపారాలు చేసుకుంటున్నారో చేపల మార్కెట్ వాళ్ళందరూ రిక్వెస్ట్ అడిగారు సార్ ఇది చూడండి ఎంత అధ్వానంగా ఉందో నాన్ హైజీనిక్గా ఉంది అంతేకాకుండా తాగటానికి నీళ్ళు లేవు మేము ఏదైతే చేపలను తవ్వుకుంటాం ఆ నీళ్లు పోవట్లేదు ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి టాయిలెట్స్ లేవంటే అప్పుడే నేను వెంటనే మున్సిపల్ కమిషన్ గారు చెప్పడం వారు వెంటనే ఒక పది లక్షల పది లక్షలతో దీన్ని ఇరవై లక్షలతో ఇరవై లక్షలతో యాక్చువల్గా దీన్ని ఎస్టిమేషన్ చేశారు దాన్ని వెంటనే చేయించుకున్నాను దాన్ని వెంటనే చెప్పిన వెంటనే యాక్చువల్గా అధికారులు దాన్ని చేశారు అధికారులు కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఈరోజు ఇక్కడికి ఇనాగరేషన్ రమ్మంటే నేను వస్తే ఆ యొక్క చేపలను ఎవరైతే అమ్ముకుంటున్నారో ఆ మహిళల ఆనందానికి లేదు నిజంగా వాళ్ళ ఆనందానికి లేదు నా దృష్టిలో అయితే చేసిన పని చిన్న పనే నేను పెద్ద పని అనుకోవటంలా ఎందుకంటే ఆ ఫ్లోరింగ్ అంతా రెనోవేట్ చేసి టైల్స్ వేశారు పెయింటింగ్ చేశారు వాటర్ లైన్స్ కరెక్ట్ చేశారు తాగటానికి ఆర్ఓ ప్లాంట్ ఒకటి పెట్టారు టాయిలెట్స్ని రెడీ చేశారు వాటర్ ఫ్లో ఎదురుగా చేశారు సీసీ కెమెరాలు పెట్టారు ఆ డ్రైనేజీని పర్ఫెక్ట్గా బదిలీ చేశారు దీంతోనే వాళ్ళ ఆనందానికి వాళ్ళు అద్దులు లేదు వాళ్ళు అసలు ఎంత ఆనందపడుతున్నారంటే అసలు మేము అనుకోలేదు సార్ చేస్తారని ఎందుకంటే ఎంతోమంది నాయకులు వచ్చారు పోయ్యారు చూశారు గతంలో కానీ మీరు ఒకసారి వచ్చారు మళ్ళీ నెలలోపల మాకు మొత్తం రినోవేట్ చేస్తే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది ఒకటే ప్రజలకు సేవ చేస్తే ప్రజలు గుర్తిస్తారనే దానికి ఇది ఒక నిదర్శనం ఇదే విధంగా ఈరోజు ఈ యొక్క మూడు నాలుగు ఐదు డివిజన్లోనే దాదాపు నూట ఇరవై మందికి యాక్చువల్గా షాపులు రెడీ అయిపోయినాయి బహుశా రాబోయే పది రోజుల్లో ముఖ్యమంత్రి గారి టైం తీసుకొని వర్చువల్గా ఆయన వర్చువల్గా ఇనోగ్రేషన్ చేస్తారు దాన్ని కూడా పూర్తి చేస్తాం అదేవిధంగా అనేక నెల్లూరులో ఒక మంచి మార్కెట్ కావాలని సిటీలో ఏదైతే తొమ్మిదవ డివిజన్లో ఇరవై మూడు ఎకరాలు ఇరవై మూడు ఎకరాల ల్యాండ్ ఉంటే ఇరవై రెండు ఎకరాలు ఇరవై రెండు పాయింట్ ఐదు ఎకరాలు దాంట్లో పంతొమ్మిది ఎకరాల ల్యాండ్ని మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను అక్కడ ఒక మంచి మార్కెట్ భారతదేశంలో ఎక్కడైతే బెస్ట్ మార్కెట్ ఉందో దానికంటే బెస్ట్ మార్కెట్ కట్టాలని కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను వారి మధ్య యాక్చువల్గా ఆ కేరళలో బాగుందంటే చూసి వచ్చారు అధికారులని సిద్దిపేటలో బాగుందని చూసి వచ్చారు ఇప్పుడే నేను యాక్చువల్గా కన్సల్టెంట్తో రివ్యూ చేశాను వాళ్ళతో కూడా డిస్కస్ చేశాను వాళ్ళు పది రోజులు టైం ఇంటి సార్ డిజైన్ రెడీ చేస్తూ ఉన్నారు డిజైన్ రెడీ చేయగానే ఆ మార్కెట్ ఒకటి రెడీ అవుతుంది ఆ మార్కెట్ రెడీ అయితే నాకు తెలిసి దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మందికి భృతి వస్తుంది ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అటు రోడ్లు కావచ్చు డ్రైన్స్ కానీ అన్నీ చేస్తూనే పార్కులు కానీ అన్ని చేస్తూనే ఇటువంటి అవసరాలు బేసిక్ ఎన్ని అవసరాలే ప్రజలకి మార్కెట్లు కావాలి స్కూల్స్ కావాలి హాస్పిటల్స్ కావాలి పార్కులు కావాలి డ్రైన్స్ కావాలి అన్నీ కావాలి అన్నీ వన్ బై వన్ చేస్తున్నాం ఖజానా కాలేజెస్ గత ప్రభుత్వం వెళ్ళిపోయింది అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తూ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు నిన్నైతే నిన్నే నిన్న రెండు లక్షల తొంభై ఒక్క వేల మందికి ఆటో డ్రైవర్లకి పదిహేను వేల అకౌంట్లో పడ్డది మా మీటింగ్ జరగతి నేనైతే నిన్న కాకినాడ మీటింగ్ పోయాను కాకినాడ జిల్లా కాకినాడ జిల్లాలో మీటింగ్ జరుగుతుంది అక్కడ ఆటో డ్రైవర్ సార్ మాకు పదిహేను వేలు పడిపోయింది అకౌంట్ అని సెల్ ఫోన్లు ఎత్తారు ఇలా ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా సంక్షేమ పథకాలకి వెనుకాడకుండా పేదలు నిరుపేదలకి కొంత చేతినివాళి లిఫ్ట్ చేయాలని ఈరోజు ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపారణంతో ఈ రాష్ట్రం ముందు తీసుకువస్తున్నారు ప్రజలందరినీ ఒకటే కోరేది రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కొద్దిగా ఓబి పట్టండి అన్నీ కూడా చేస్తాం నెల్లూరు ప్రజలు కూడా ఒకటే చెప్పేది వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం పదిహేను నెలలు పూర్తయింది రాబోయే రోజుల్లో మీకు ఏదైతే మాట ఇచ్చే ముందు నూటికి నూరు రూపాయలు తప్పకుండా చేస్తాం థ్యాంక్ యూ